సో, జనరల్‌గా ఇప్పుడున్న జనరేషన్‌కి అది కామన్ అయిపోయింది. 1 boy friends, 2 girl friends.
హ్మ్.
So, నువ్వెందుకు నీ లైఫ్‌లో నువ్వు స్ట్రిక్ట్‌గా ఉండాలనుకుంటున్నావు? అంటే అట్లాంటి తప్పు పనులకెళ్ళకుండా నువ్వెందుకు ఉండాలనుకుంటున్నావు?
ఎందుకంటే నేను ఫేస్ చేసినా కాబట్టి పాస్ట్‌ల. లైక్ ఆ పెయిన్ ఎట్లుంటదో నాకు తెలుసు.
హ్మ్. అందరూ అలాగే ఉండరు గదా!
అంటే ఇప్పుడు నేను అందరికి చెప్తలేను.
హ్మ్. హ్మ్.
ఎవరైతే నా పక్కన ఉంటారో వాళ్ళకి చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను అది ఫేస్ చేసిన.
హ్మ్.
ఆ పెయిన్ అనేది ఎట్లుంటదో నాకు తెలుసు.
హ్మ్.
లైక్ ఇప్పుడు వీడు చేయబట్టి ఒక ఆడపిల్లనైనా సరే, ఆడపిల్ల చేయబట్టి ఒక మొగోడైనా సరే.
హ్మ్.
ఆ పెయిన్ వాళ్ళకెందుకు? మనం ఎక్స్‌పీరియన్స్ కాబట్టి మనం చెప్తే ఒక మాట ఇనొచ్చు అని చెప్పేసి నేను నా ఇంటెన్షన్‌లో చెప్తా ఆళ్ళకి.
హ్మ్. ఓకే. సో, అది నచ్చదు వాళ్ళకి.
నచ్చదు.
హ్మ్. హ్మ్.
అది ఆ పనే కాదు.
హ్మ్.
అది దేంట్లోనైనా సరే.
ఓకే.
ఇది తప్పు అని తప్పు వేలు పెట్టి చూపేసినామనుకో నచ్చం మనం ఎవ్వరికైనా నచ్చం.
హ్మ్. ఓకే. సో, మనిషి లైఫ్‌లో వాళ్ళకి కావాల్సిన సపోర్ట్‌ని కోల్పోయినప్పుడు మనిషి స్ట్రాంగ్ అవుతారంటే మిమ్మల్ని చూసి నేర్చుకోవచ్చేమో.
హ్మ్.
ఖచ్చితంగా. ఎందుకంటే అంతకు ముందు వరకు వాళ్ళు ఉన్నన్ని రోజులు మనకసలు ఏమీ తెలీదు.
అవును.
మన రైట్ హ్యాండ్ ఒకసారి పడిపోయింది లేదంటే లేదు అన్నప్పుడు మనల్ని మనమే మనల్ని ఎత్తుకోవాలి.
పడిపోతే
సో, ఆ విషయంలో మీరేం చెప్తారు?
ఆ విషయంలో అంటే ఫస్ట్ మనం మెయిన్ అంటే అక్క నేనైతే ఒకటే.
హ్మ్. హ్మ్.
చిన్న అంటే నేను పెద్దోళ్ళకంటే చెప్పనంత నాది స్థాయి కాకపోవచ్చు, ఏది కాకపోవచ్చు.
హ్మ్.
కానీ నాకంటే నన్ను ఇష్టపడేటోళ్ళకి లైక్ నేనంటే తెలిసినోళ్ళకైతే నేను ఒకటే చెప్తా.
హ్మ్.
మన లైఫ్ ఎప్పుడంటే మన మమ్మీ, డ్యాడీ ఉన్నంత వరకే.
అవును.
వాళ్ళు లేకపోతే మనం లేము ఈరోజు.
హ్మ్.
వాళ్ళు ఉన్నప్పుడే మనం మంచిగా చూసుకోవాల.
హ్మ్.
నేను ఎన్నో కలలు కన్నా మా మమ్మీని ఇట్లా చూసుకోవాలి, అట్లా చూసుకోవాలి, అట్లా చూసుకోవాలని.
హ్మ్. అంటే ఎగ్జాంపుల్ ఎట్లా?
కానీ ఎగ్జాంపుల్ అంటే లైక్ లైక్ మా డాడీ అక్క ఒక 1 అంటే అప్పట్లో ఆటానా ఏదేదో సంథింగ్ ఉంటాయి కదా!
హ్మ్.
ఆటానా చిన్న అప్పటి పైసల నుంచెల్లి స్టిల్ ఇప్పుడు 45,000-50,000 వరకు మా డాడీ కష్టపడ్డాడు.
ఆటనా? ఆ! హ్మ్. హ్మ్.
1, 1 రూపీతోని.
ఓకే. హ్మ్.
నా ఆశలేముండే అంటే లైక్ మా మమ్మీకి లైక్ మా ఫ్యామిలీలో ఎవ్వరు మా డాడీ ఒక మా మమ్మీకి ఒక 30,000-35,000 శారీయే కొనిస్తాడు.
హ్మ్. హ్మ్.
నా ఆశ ఏముండే అంటే నేను సంపాదించేది 50,000-60,000 ఓన్లీ శారీయే కొనియాల మా మమ్మీకి అనేది నా ఆశ.
హ్మ్. హ్మ్.
లైక్ మా డాడీని మించి ఉండాలి నేను అనేది నా ఆశ.
హ్మ్.
అట్లా కారు కొనుక్కోవాలా, మా మమ్మీని ఎక్కియాలా, లైక్ నలుగురు నన్ను గుర్తుపట్టేటప్పుడు లైక్ మా మమ్మీ సంతోషపడడం అన్నా గాని.
హ్మ్. హ్మ్.
అసలు నాకు ఫస్ట్ నుంచెల్లి ఈ దాంట్లోకి రావడం నాకు ఇంట్రెస్ట్.
హ్మ్.
కానీ మా మమ్మీ ఏమన్నదంటే స్టడీ చెయి, స్టడీ చెయి, స్టడీ చెయి అని అన్నది.
ఓకే. హ్మ్.
సో, ఎప్పుడైతే మా మమ్మీ పోయినాక ఇలా కొంచెం నేను హైప్ అయినానో ఇక ఇదే కంటిన్యూ చేస్తున్నా ఇగ.
హ్మ్. ఓకే. స్టడీస్ ఏమైపోయాయి మరి?
స్టడీస్ అంటే నాది ఫస్ట్ నాది ఎయితో నైన్తో 2 టైమ్స్ చదివిన ఏదో.
హ్మ్.
ఆ!
<laughs> ఆ!
2 టైమ్స్. దాని తర్వాత ఇంటర్‌లో ఆపేసిన ఫస్ట్ ఒకసారి.
హ్మ్.
మళ్ళా దాని తర్వాత మమ్మీ కంటిన్యూ చేయమన్నది. అప్పుడు ఓకే ఇగ 3 ఇయర్స్ ఆడ వేస్ట్ అయిపోయింది. మళ్ళా ఇంటర్ సెకండ్ ఇయర్‌ల ఎగ్జామ్‌గా సప్లీ రాసే టైంలోనే మా మమ్మీ ఎక్స్‌పైర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఇగ అప్పటినుంచెల్లి ఇగ దాని తర్వాత ఇగ అవెళ్ళినాయి.
హ్మ్.
అవెళ్ళినాయి. ఇగ నేను దాని తర్వాత నెక్స్ట్‌కి స్టడీస్ చేయడం, దాని తర్వాత జాబ్ తెచ్చుకోవడము.
హ్మ్.
ఇగ నేను మా మమ్మీ పోయింది కాబట్టి మనం మా మమ్మీ పేరైనా కనీసం నిలబెట్టాలని చెప్పేసి, ఏదైనా ఒకటి గట్టిగా సాధించాలని చెప్పేసి ఒక 1 ఇయర్ కరెక్ట్ ఫోకస్ చేసినా జాబ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అది ఇక్కడిక్కడ ఇప్పుడు ట్రై చేస్తున్నా.
హ్మ్.
అది ఇప్పుడు ఇక్కడ పడనీకి కొంచెం టైం పడతది.
హ్మ్.
ఆ జాబ్స్‌వి.
ఓకే. హ్మ్.
బయటైతే వచ్చింది. కానీ ఇగ డ్యాడీని విడిచిపెట్టి పోలేము కాబట్టి పోలేదంతే.
హ్మ్. ఓకే.
స్టడీలో అయితే నేను సంపాదించేసిన.
హ్మ్.
నేను అనుకున్న జాబ్‌కి వాళ్ళు అనుకున్నంత గోల్‌కి నేను రీచ్ అయిపోయినా.
హ్మ్.
మమ్మీది అయిపోయింది. లైక్ ఇప్పుడు నాకు అప్పటినుంచెలే ఫోటోగ్రఫీ ఇవి ఇవన్నీ అంటే ఇష్టం.
హ్మ్.
ఈ ఫీల్డ్‌లోకి మళ్ళా దిగిన ఇగ.
ఓకే. సో, మళ్ళీ బ్యాకెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉందా?
ఇగ బ్యాకెళ్ళే ఛాన్సెస్ లేవక్క ఇగ.
హ్మ్. ఇంగిక్కడే.
ఇగ ఇల్ల దిగినామంటే దీంట్లో ఏదైనా ఒకటి సాధించేంత వరకు సాధించినా ఇగ చేస్తూనే ఉండాల.
హ్మ్. అవును. సో, ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు?
నేను, డ్యాడీ, అన్న.
హ్మ్. మరి కుకింగ్ ఇదంతా ఎలా అసలు?
అంటే ఇగ డ్యాడీ అప్పుడప్పుడు చేస్తాడు.
హ్మ్.
అన్న చేస్తాడు.
హ్మ్.
నేను చేస్తా.
ఇంట్లో పనులన్నీ మీరే చేసుకుంటున్నారా? కష్టం అనిపించట్లేదా అస్సలు?
అనిపిస్తది ఇగ మనకెంత కష్టమైనా భరించాలిగ.
హ్మ్.
మన రాతలు ఇట్లున్నప్పుడు మనం ఏం చేస్తాం అక్క.
ఓకే. నిజంగా ఒక ముగ్గురు మగాళ్ళు ఇంట్లో ఉన్న పనంతా చేసుకోవాలంటే అసలది టఫ్ కదా! అది మాటల్లో చెప్పలేనిది.
చాలా టఫ్.
అసలు వండుకొని తింటారో తినరో కూడా సమ్‌టైమ్స్ తెలీదు.
హ్మ్. అంటే ఆ!
ఓపికలు లేక.
అంటే లైక్ ఇట్లా వండి పెట్టినప్పుడల్లా మా డ్యాడీకసలు మా డ్యాడీ తింటుంటే లైక్ గుర్తొస్తది ఇట్లా. ఒక టైంలో అందరం కూర్చొని తింటుండే.
హ్మ్. హ్మ్.
అన్నం గూడా నేను తిననసలు.
హ్మ్.
ఎక్కువ టైమ్స్ అసలు డేలో ఒక ఇప్పుడైతే 1, 2 టైమ్స్ తింటున్నా అంతే.
హ్మ్. హ్మ్. సో, అప్పటి పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయన్నమాట.
ప్రతిరోజు గుర్తొస్తది. అమ్మ గదా అక్క.
హ్మ్.
అమ్మ వాల్యూ తెలుసుకున్నోనికే అది అర్థమైతది.
హ్మ్. సో, మరి మీ అన్నయ్యకి పెళ్లి చేయొచ్చు గదా!
ఇగ ఆయన ఇప్పుడు గవర్నమెంట్ జాబ్‌కి ట్రై చేస్తుండు.
హ్మ్.
లాస్ట్ ఇయర్ అయితే 1 మార్క్‌లో పోయింది.
హ్మ్.
కానిస్టేబుల్‌ది. సో, ఈసారి గట్టిగా కొడదామని చెప్పి కూర్చున్నాడు.
హ్మ్. ఓకే.
హ్మ్.
సో, అంటే ఇన్‌కమ్ ఎలా జనరేట్ అవుతుంది? ఇప్పుడు నాన్న ఆల్రెడీ కొంచెం చేత కావట్లేదు.
హ్మ్.
అన్నయ్య చూస్తే ఇప్పుడు ట్రై చేస్తున్నాడు.
అంటే అన్నయ్య అట్లా కాదు. అహా!
ఆ!
లే అన్నయ్య ఇది చదువుకుంటూ గూడా లైక్ బయట జాబ్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, అలా ఇన్‌కమ్ ఇప్పుడు హ్మ్.
ఇన్‌కమ్ అయితే అటు ఇటు లైక్ నా ప్రమోషన్స్ అది ఇదో ఏదో ఒకటి వస్తది కదా!
హ్మ్.
లైక్ అదొకటి, ఇదొకటి ఇగ ఏదో ఒకటి అట్లా రన్ అయితుంది.
హ్మ్. ఓకే.
కానీ నేను ఏదైనా ఒకటి చేసైతే మంత్‌కైతే నేను ఇస్తా కొంచెం అటు ఇటు అయినా. లేట్ అయినా సరే ఇచ్చేస్తా డ్యాడీకి.
హ్మ్. ఓకే. సో, అన్నీ డ్యాడీ చూసుకుంటారింకా ఇంట్లో కావాల్సినన్ని.
హ్మ్.
ఓకే. సో, నీకు నీ వీడియోస్ చూసినప్పుడల్లా మీ రిలేటివ్స్ మీద నీకేదో కక్ష ఉన్నట్టు అనిపిస్తది. నిజమేనా?
కక్ష అంటే ఏం లేదక్క. లైకు
హ్మ్.
కొన్ని కొన్ని తెలిసినాయి నాకు.
హ్మ్.
లైక్ కొన్ని కొన్ని తెలిసినాయి. కానీ వాళ్ళని దేవుడు చూసుకుంటాడిగ. ఇప్పుడు వాళ్ళు ఒక తప్పు చేసిర్రని చెప్పేసి మనం ఆ తప్పు చేయొద్దు.
హ్మ్.
నాకు మొన్న మొన్న రీసెంట్‌గానే నాకు తెలిసింది.
ఈ క్షుద్ర పూజలు చేసేవి ఇవన్నీ అదే కదా!
అంటే అర్థం కాలే నాకు.
అంటే చుట్టాలు మేము బాగుపడుతున్నాం అని చెప్పేసి మీరు బంగారాలు సంపాదించుకోలేక, ఏం సంపాదించుకోలేక క్షుద్ర పూజలు చేస్తున్నారని ఒక వీడియో చూసిన.
<chuckles> శుద్ర పూజలు కాదు.
ఆ!
ఆ! చేతబడి. ఆ! రైట్. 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 దాన్ని అదే అంటారా?
రెండు అదే కదా! ఆ!
నాకు తెల్వదు.
ఓకే.
చేతబడని తెలుసు నాకు.
చేతబడి, క్షుద్ర పూజలు ఒకటే.
అంటే లైక్ అట్లా కాదక్క.
హ్మ్.
చాలా మందికి అది కనెక్ట్ అయితది. ఇప్పుడు నడుస్తున్నది ట్రెండ్ అదే.
అవును. ట్రెండ్ అదే. ఆ!
లైక్ ట్రెండ్ అది నేను అనుభవించిన. లైక్ నేను చూషినా కాబట్టి నేను కొట్టినా.
అంటే ఎట్లా? ఎప్పుడు ఏం జరిగిందిది?
అంటే కొంచెం మా ఫ్యామిలీలలోనే ఇగ మేము ఇట్లా ఎదుగుతున్నాం అని చెప్పేసి అవ్వడం.
ఆ! వేరే వాళ్ళు చేపిస్తున్నారు మీకు.
హ్మ్.
ఓకే. అది ఎట్లా తెలిసింది మీకు ఆ విషయం? అంటే ఎలా కనిపెట్టారు?
కనిపెట్టడం అంటే ఏం లేదు. లైక్ మీరిట్లా లైక్ నేనేదో దర్గాకి పోయినా ఏదో.
ఆహా! ఆ!
ఏదో దర్గాకి పోతే చెప్పినుండే ఇట్లా మీ మీద కొంతమందికి చాలా కండ్లున్నాయి. అది ఇది అని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండాలా.
హ్మ్.
నీకు మంచిగుంది అని చెప్తారు కదక్క.
హ్మ్.
నీకు మంచిగుంది నీకు ఫ్యూచర్‌ల నువ్వు వాళ్ళ వీళ్ళ మాటలు విన్నావనుకో ఆడనే స్టక్ అయిపోతావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ వేలో అయితే పోతున్నావో అట్లనే ఎళ్ళిపో.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఒక్క అడుగు అటు ఇటు ఏసినా నువ్వు మళ్ళీ ఆగమైపోతావు అనన్నారు.
హ్మ్. సో, అక్కడ తెలిసిందనమాట.
అక్క నాకు తెలిసినయి కొన్ని కొన్ని పర్సనల్స్ కూడా ఉన్నాయి అక్క.
హ్మ్.
అది తెలిసినాయి.
హ్మ్.
సో, అది తీసి ఆ వీడియో కొట్టినా నేను.
హ్మ్.
అది జస్ట్ 24 అవర్స్‌లో అది 250,000 దాటేసింది వీడియో.
హ్మ్.
24 అవర్స్ కూడా కాలే.
హ్మ్.
14 అవర్స్‌లో దాటింది.
ఓకే. హ్మ్.
షాక్ అయిపోయినా నేను. అంటే ఇంతమందికి కనెక్ట్ అయిపోయిందా ఇది అని చెప్పేసి.
కనెక్ట్ అయిపోయింది. ఆ! నమ్ముతావా అసలు నువ్వు ఈ క్షుద్ర పూజల్ని వీటన్నిటిని?
నేను నమ్మనక్క అవన్నీ.
నమ్మవు.
కాకపోతే నేను నమ్మలే అది అయినా.
స్ట్రాంగ్ మైండ్‌సెట్ ఉన్నోళ్ళ మీద పనిచేస్తాయంటావా? మనం ఒక మోటర్‌లో ఎళ్తుంటాం. ఎవరు డిస్టర్బ్ చేసినా అది.
లేదక్క. మనం ఏదన్నా సరే మనకు ఇది ఒక్కటి, ఇదొకటి మనం గట్టిగా పెట్టుకుంటే అది ఏదన్నా సరే ఫేస్ చేయొచ్చు అనేది నా ఇంటెన్షన్.
హ్మ్. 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 సో, మనం వీక్ అయిపోయి అమ్మో! నిజంగానే భయపడుతూ కూర్చుంటే ఇంక అక్కడే
అది అటాక్ అవ్వడం స్టార్ట్ అయిపోతదిగ.
స్టార్ట్ అవుతది.
ఫస్ట్ మనం గట్టిగుంటేనే కదా!
హ్మ్.
మన మైండ్‌సెట్ గట్టిగా పెట్టుకుంటే ఇప్పుడు మనం ఒకటి ఆలోచిస్తుంటే దాంతోని ఒకటి, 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 ఒకటి అట్లా 10 టు 100 అయితాయి అవి.
హ్మ్. అవును. హ్మ్.
ఆడనే మనం సగం వీక్ అయిపోతాం.
హ్మ్.
ఇప్పుడు మన దానివల్ల ఏమన్నా సిక్ అయిపోయినామనుకో, అయ్యో!
హ్మ్.
ఇదే జరిగిందేమో, అయ్యో!
హ్మ్.
అదే అయిందేమో అనుకుంటారు.
సో, అలా అయిపోతది. నీలాగే స్ట్రాంగ్‌గా ఉంటాడా మీ అన్నయ్య గూడా? లేదంటే కొంచెం మీ అన్నయ్య
కొంచెం అంటే ఎమోషనల్ ఎక్కువైతాడు.
హ్మ్.
హ్మ్. అది మమ్మీ మ్యాటర్‌ల.
ఓకే.